Hello my dear viewers, ఈరోజు మాకు స్నోయి డే. ఇప్పుడు మేమున్నది సమ్మామిష్, వాషింగ్టన్ స్టేటు. మా అబ్బాయి ఇంట్లో ఉంటాం మేము. ఇప్పుడు ఇవాళ ఫిబ్రవరి సెకండ్ మార్నింగ్ టెన్ అయింది, ఆదివారం ఇవాళ. ఈసారి ఈ ఏడాది ఈ సీజన్లో ఇప్పుడే మొదలు ఫస్ట్ డే మాకు. ఇదిగో మా అబ్బాయి మా వాళ్ళని తీసుకుని వెళ్ళి అప్పుడే వచ్చేసాడు కూడా వాకింగ్కి వెళ్ళి. హాయ్ వాలి, వాక్ అయిపోయిందా? వాక్ అయిపోయిందా నీది? వాలి బాబా వాక్ అయిపోయిందా? అయ్యయ్యో, మొత్తం స్నోతో తడిచిపోయాడు కిరణ్. ఇప్పుడు మార్నింగ్ టెన్ అయింది మాకు. ఈ కుక్కలకి అసలు చలి అనేది ఉండదట, అలాగే వెళ్ళిపోతాయి, తిరిగేస్తాయి. నాకైతే కొత్తలో వండర్గా ఉండేది. అప్పుడే మా వాళ్ళని తెచ్చుకుని నాలుగేళ్ళు అయింది, ఇప్పుడు ఐదో ఏడు నడుస్తుంది. కొత్తలో అయితే అన్నీ వింతగానే ఉండేవి వాడి గురించి చెప్తుంటే. అసలు చలి అనేది ఉండదంటే ఇప్పుడు మొత్తం ఈ స్నోలో తడిచిపోయి వచ్చాడు. ఎలా ఉన్నా వాతావరణం ఈ కుక్కల్ని తీసుకుని వెళ్ళాలి, తప్పదు. ఓనర్స్ అందరూను ప్రతిరోజు మార్నింగ్ ఇదే డ్యూటీ. స్నో అయినా వానైనా ఏమైనా తప్పదు. ఇప్పుడు ప్రస్తుతం ఇలా ఉంది ఇక్కడ. ఫాల్ కలర్స్ అయిపోయాక చెట్లన్నీ ఆకులన్నీ రాల్చేసి ఇలా మోడుల్లాగా అయిపోతాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ సీజన్ నడుస్తుంది. ఇవాళ ఆదివారం. బయట ఇప్పుడు మైనస్ త్రీ నడుస్తున్నట్టుంది. మైనస్ త్రీను మైనస్ టూను, చాలా చలిగా ఉంది. అయినా కూడా నేను ఇది స్నో ఎంజాయ్ చేద్దామని ఓపుకున్నప్పుడే కదా ఇటువంటివన్నీ మంచి మంచి అనుభవాలన్నీ మనం క్యాప్చర్ చేసుకోవాలని అనిపిస్తుంది నాకు. ఇప్పుడే మొదలైంది, ఒక అరగంట అయింది మొదలయ్యి, లెవెన్ దాకా ఉందంటే, అంటే ఇంకో వన్ అవర్ పడుతుంది ఇలాగేను. ఇది చాలా కొంచెం సన్నగా పడుతున్నట్టే అంతే. చలి చలి చలి.
విపరీతమైన చలి ఉంది, అయినా కూడా నేను జాకెట్ వేసుకుని వచ్చేసాను. అసలు ఇప్పుడు నా చేతిలో ఫోన్ ఉందన్నది కూడా నాకేం తెలియట్లేదు, అలా బిగిసిపోయినాయి. గ్లోవ్స్ వేసుకోలేదు, వేసుకోకుండానే వచ్చేసా. ఓన్లీ జాకెట్ ఒక్కటి వేసుకుని వచ్చేసాను. ప్రకృతి మనం ఆస్వాదించాలే కానీ ఎంత అందంగా ఉంటుందో కదా అనిపిస్తుంది. ఎన్ని రకాలుగానో మనకి అందాలుంటాయి. చూడగలిగే కళ్ళు ఇచ్చినందుకు, ఆస్వాదించగలిగే మనస్సు ఇచ్చినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను కాలం గడిపేస్తాను. ఇప్పుడు ఆపోజిట్లో ఉండేవారు ఇండియన్సేను, వాళ్ళ కారు వచ్చింది. సురభి ఆ అమ్మాయి పేరు. ఇలా ఉంది. ఎన్ని సీజన్లు చూస్తున్నాము, ఆల్మోస్ట్ ఏడేళ్ళు నిండిపోయి ఎనిమిదో ఏడు ఇక్కడ ఈ సియాటిల్లో. మాది సమామిష్. ఈ వాతావరణం, ఈ స్నో ఇలా చూసుకుంటూ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆనందంగా నేను గడిపేస్తూ ఉంటాను. మాది హైదరాబాదు. హైదరాబాదులో ఎవరూ లేరు, ఇక్కడే ఇద్దరును. అమ్మాయి ఏమో కాలిఫోర్నియా, అబ్బాయి ఇక్కడ ఉన్న మూలంగా మేమే వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయాము. అక్కడ ఒక్కళ్ళు ఎందుకు బిక్కు బిక్కుమంటూ అని అంటున్నారు, పిల్లలు భయపడుతున్నారు, అందుకనే వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయాము. భగవంతుని సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుంది. మేము వచ్చాము, వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని ఇవన్నీ అనుకోవటం అంతే. ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎట్లా రాసి పెట్టుంటే అని అంటారు కదా, సామెత ఉంది కదా, అదే జరుగుతుంది మా జీవితంలోనూ. అందుకని భగవంతుడా, మేమెవరికి భారం కాకుండా ఉండాలి, ప్రశాంతంగా వెళ్ళిపోవాలి ఈ భూమి మీద నుంచి అని అనుకుంటూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను గడిపేస్తున్నాను కాలం. Thank you God, thank you God, thank you for watching my videos. Thank you so much to all of my viewers.